నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ మంత్రి సంబరాల రాంబాబు, ప్రపంచమే గుర్తించిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో రాష్ట్రం కోసం పడుతున్న శ్రమను ఈరోజు కనీసం ప్రపంచమంతా గుర్తించినా కూడా ఈ దుర్మార్గుడు, ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు చేసిన ఈ వ్యాఖ్యల్ని మాటల్లో చెప్పలేము. ఇష్టం వచ్చినప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటావు. ఎప్పుడు చూసినా చంద్రబాబు మీద, పార్టీ మీద పడుతూ సస్తా ఉంటావు. దయచేసి చూసుకో, ఈరోజు నీకు చివరి రోజు. మంచి ఆలోచనతో, మంచి నిర్ణయాలతో ప్రజా సంక్షేమం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు పడుతున్న శ్రమను ఈరోజు ప్రపంచమంతా గుర్తించినా కూడా నీలాంటి దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు ఆ వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉండి ఏం మాట్లాడుతూ ఉండారా మీరు? ఏం మాట్లాడుతూ ఉండారు? మీకు ఏం దిక్కు తెలీదు. తల్లి మంత్రి, నీది ఒక బుద్ధి లేని, సంస్కారం లేని పార్టీ. ఎప్పుడు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా కానీ ఇటువంటి పదాలు వాడితే అది వాళ్ళకి చివరి రోజు అవుతుంది. ఈరోజు మేము మదనపల్లె కూటమి నాయకులు అందరూ సంయుక్తంగా ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయనకి శాశ్వతంగా పార్టీలోంచి సస్పెండ్ చేసి ఆయనకి ఆయన మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం పోలీసు ఉన్నతాధికారులు కలిసి.